అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మొన్న ఈ మధ్య నేను ఒక వీడియో చేశాను కొన్ని కల్పితమైనటువంటి హదీసుల కోసం. అది నేను సొంతంగా కూడా చేయలా, ముఫ్తీ ముదస్సిరి గారి ద్వారా ఆ విషయాలను క్లారిటీగా తెలుసుకొని ఆ తర్వాత ఆ విషయాల్ని మన ముస్లిం సోదరులు తెలుసుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు అని చెప్పేసి. ఇబ్బంది ఎలా ఇబ్బంది పడతారు అంటే, ఒకటి వాళ్ళు ప్రచారం చేసేస్తారు, తద్వారా ఏమవుతుందంటే వేరే వాళ్ళు నమ్మేస్తారు. దాని ద్వారా ఏమవుతుందంటే వీళ్ళు ఎప్పుడైనా వాళ్ళు తెలుసుకొని వీళ్ళని అడిగారు అనుకోండి, వీళ్ళు సాక్ష్యాధారాలు చెప్పలేక చచ్చిపోతారు. అవి ఆల్రెడీ నా జీవితంలో జరిగాయి. అంటే నేను కాదు, నాకు కొద్దిమంది ఫోన్లు చేసి అడుగుతారనమాట, అఫ్రోజ్ భాయ్ ఫలానా వాక్యాలు చెప్తారు కదా ఫలానా గురువు గారిది, దాని ఆధారాలు ఎక్కడ ఉన్నాయో మీకు ఏమైనా ఐడియా ఉందా అంటారు. నాకు తెలీదు భయ్, నాకు తెలీదు భయ్. ఇప్పుడు ఏవైతే ఖురాన్లో ఉంటాయో, ఏవైతే ప్రామాణికమైనటువంటి హదీసుల్లో ఉంటాయో, ఏవైతే ప్రవక్త గారి యొక్క శిష్యుల యొక్క జీవితాల్లో మనకి కనబడతాయో అవి మనం చెప్పగలం. లేదా ఏదన్నా ఔలియా అల్లా యొక్క జీవితాలలో దృఢమైనటువంటి నమ్మకంగా ఉన్నటువంటి విషయాలైతే మనం చెప్పగలం. ఇక వేరే అయితే చెప్పలేం కదా. అంటే విషయం ఏంటంటే, నేను ఆ వీడియో చేస్తే కొంతమంది కామెంట్స్ ఏం చెప్పారంటే, మీరు అహ్లే హదీసా అని అడిగారు కొందరు. మరో మరికొంతమంది ఏమన్నారంటే, అఫ్రోజ్ మీరు ముందు నాలుగు నెలలు జమాత్కి వెళ్ళండి అన్నారు. మరికొందరు ఏమన్నారంటే, అఫ్రోజ్ ఈ మాటలన్నీ ఎక్కువ తబ్లీగ్ వాళ్ళే చెప్తారు అన్నారు. అయితే మీ అందరితో నేను చెప్పదలుచుకున్నటువంటి ముఖ్యమైనటువంటి ఏంటంటే, ఒకటి, జమాత్కి వెళ్ళడం అనేది ఏదైతే చెప్పాడో ఆ సోదరుడు, అది చాలా అవివేకంతో కూడిన మాట. అంటే ఈ హదీసులు లేవురా అని చెప్పినంత మాత్రాన జమాత్కి వెళ్ళిపోవాలా? అంటే జమాతులకి వెళ్తే ఇలాంటి హదీసులు నేర్పుతారా? పురాణ హదీసులు లేని మాటలు నేర్పుతారనమాట జమాతులకి వెళ్తే. ఆయన చెప్పింది అలాగే అనిపించింది నాకు. ఇది రాంగ్, ఇది అలా చెప్పకూడదు. అప్పుడు మీరు చెప్పారు కదా, ఇవి మేము హదీసులు చాలామంది దగ్గర విన్నాం, అయితే మేము మా గురువుల్ని లేదా మా అమీర్ సాబుల్ని అడుగుతాం, అడిగి తెలుసుకొని మేము ఇన్షాల్లా సరి చేసుకుంటాం అని చెప్పి మాట్లాడాలి. ఎందుకంటే మీరు నేను తోపని ఫీల్ అవ్వకూడదు. తోపని ఫీల్ అయ్యామా తొక్కేస్తారు, అల్లా ఉంచడు, అల్లా నాశనం చేస్తాడు. మిమ్మల్ని నన్నైనా అంటున్నాను నేను. మనం తోపులని ఫీల్ అయ్యామంటే అల్లా తల తొక్కేస్తాడు, అవసరం లేదు అల్లాకి. తోపులని ఫీల్ అవ్వకూడదు. మీరు జమాత్రాకి వెళ్ళండి, ముందు నాలుగు నెలలు వెళ్ళండి, ఈ డైలాగులు మీరు రాయకూడదు కామెంట్స్లో.
ఈగో హట్ అయిపోవడానికి ఏముంది ఇందులో? మీరు చెప్తున్న హదీసులు లేవా ఈ ఆధారాలు? ఎవరన్నా గట్టిగా ఇద్దరు ముగ్గురు ఉలమాలు పట్టుకొని వాయించారనుకోండి, మొత్తం తలలోంచి దిగిపోద్ది మొత్తం కిందకి, మీలో ఉన్న గర్వం అంతా. ఆ మాటలు రాయకూడదు. ఇది మొదటి తప్పు. జమాతులకు వెళ్ళండి, అప్పుడు మీకు హదీసులు అంటే ఏంటో చెప్తే ఈ మాటలు మాట్లాడకూడదు. జమాత్ పని మొదలయ్యి ఎంత అండి, మహా అయితే వందేళ్ళు లేదా నూట నాలుగేళ్ళు అవుద్ది అంతే. ఏంటి చెప్తున్నారు మీరు? అంతకుముందు ఖురాన్ హదీసులు లేవా? అంతకుముందు ముఫస్సిరీన్ ముహద్దీసీన్ లేరా? ఏది ఏమైనప్పటికీ ఇలాంటి మాటలు కామెంట్స్లో రాయడం అనేది అంత మంచిది కాదు. రెండోది ఏంటంటే సోదరులారా సోదరీమల్లారా, నేను ఏ జమాత్ పేరు పెట్టి ఆ వీడియో చేయలా, మీరు చూసారో లేదో. నేను స్క్రీన్ మీద వీలైతే వీలైతే ఇన్షాల్లా నేను ఆ టైటిల్ కూడా తమ్లైన్ కూడా మీకు పెడతాను. తబ్లీగీ జమాత్ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం అని చెప్పలేదు నేను. నేనేమన్నాను, కొద్దిమంది హదీసుల్లో లేనివి హదీసుల్లో ఉన్నాయి అని చెప్పి అనుకుని చెప్తూ ఉంటారు, అలా చెప్పకూడదు. నేను ఉలమాల ద్వారా ఈ విషయాలు తెలుసుకున్నాను, ఇవి హదీసుల్లో ఉన్నాయా ముఫ్తీ సాబ్ అని చెప్పి. ఒకరు కాదండి, మళ్ళీ మీరు అనుకుంటారేమో మా తబ్లీగీ ముఫ్తీ అయితే కరెక్ట్ చెప్తాను, కాదు. ఆ మైండ్ సెట్ సెట్ చేసుకోండి కొద్దిగా, ఆ మైండ్ సెట్ కొద్దిగా సెట్ చేసుకోండి. మా తబ్లీగీ ముఫ్తీలు అయితేనే కరెక్ట్ చెప్తారు, మిగతా ముఫ్తీలంతా తప్పుడు మాట, ఇది తప్పుడు ఆలోచన. ఇది మన ఆలోచన అలా ఉండటం అది తప్పది. నేను అడిగినటువంటి ఉలమాలు ఎవరైతే ఉన్నారో ధార్మిక పండితులు, వాళ్ళు తబ్లీగ్కి సపోర్ట్ చేశారు, తబ్లీగ్ పని మంచిది అంటారు. ఇప్పుడు కూడా అదే అంటారు గురువులు.